Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఎలా అయినా సరే మీనాని అలాగే ఆ బాలుగాన్ని ఇంట్లోంచి పంపించేయాలి అంటే వాడికి ఏదో ఒక రకంగా కోపం తెప్పించి ఇంట్లో గొడవ పడేలా చేయాలి. అప్పుడే వాళ్ళని ఇంట్లోంచి పంపించడానికి నాకు అవకాశం దొరుకుతుంది. చెప్తా, రేపు ఉదయం నుంచి వాళ్ళిద్దరినీ బాగా విసిగిచ్చి గొడవ పడేలా చేస్తాను అని ప్రభావతి అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత మీనా ఏమో ఇంకా అందరి కోసం ఉప్మా చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రభావతి వచ్చి, ఏ మీనా ఏం చేస్తున్నావు? అందరి కోసం టిఫిన్ చేస్తున్నాను అత్తయ్య. సరే సరే, కరెంటు పోయింది, శృతికేమో బయటికి వెళ్ళాలి, వేడి నీళ్ళు కావాలి, త్వరగా గిన్నెతో వేడి నీళ్ళు పెట్టు. అది కదా అత్తయ్య, చెప్పింది చెయ్యి అంటూ ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి వేడి నీళ్ళు మరిగిపోవడంతో మీనా శృతిని పిలుస్తుంది. ఇక శృతి వేడి నీళ్ళు తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే ప్రభావతి, ఏంటమ్మా నువ్వు ఇంత పెద్ద గిన్నె ఎలా తీసుకుని వెళ్తావు? ఏ మీనా ఏం చేస్తున్నావు? ఆ గిన్నె తీసుకుని వెళ్ళి పోసిరా అని వెనకాలనే మీనా ఇంకా ఆ గిన్నెతో వాటర్ని తీసుకెళ్ళి శృతి బకెట్లో పోస్తుంది. ఇదంతా కూడా బాలు అక్కడే కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇంతలోకి ప్రభావతి వచ్చి, ఇప్పుడు వెళ్ళి రోహిణికి వాటర్ పెట్టు, రోహిణి కూడా పార్లర్కి వెళ్ళాలి కదా. సరే అత్తయ్య అని అంటుంది. ఇంతలో అప్పుడే మనోజ్ అక్కడికి వచ్చి, అమ్మా అమ్మా ఇప్పుడే ఎక్సర్సైజ్ చేసి వచ్చాను, ఒళ్ళంతా బాగా చల్లబడిపోయింది, బాగా చెమటలు పట్టాయి, ఫ్రెష్గా వేడినీళ్ళతో తల స్నానం చేయాలి, వేడినీళ్ళు పెట్టమ్మా అని వెనకాలనే, ఏ మీనా ఏంటి అలా చూస్తున్నావు? చెప్తున్నాడుగా, ముందు రోహిణి కంటే ముందు వీడికి వేడినీళ్ళు పెట్టు, ఆయనకి నేనెందుకు పెడతాను, వెళ్ళి రోహిణికి చెప్పండి. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, వీడు ఇంట్లో మనిషేగా, వెళ్ళి పెట్టు. చూడండి నేను పెట్టను. ఏంటే నోటికి లే నోరులేస్తుందేంటి అని ప్రభావతి అరుస్తూ ఉంటే, ఆగు ఆగు ప్రభావతమ్మ, ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నా నా పెళ్ళాన్ని తెగ పనులు చెప్తున్నావు, బంగారం వేసుకోవడానికి మాత్రం నా పెళ్ళానికి అర్హత లేదు, కానీ ఇంట్లో పనులు చాకరీ చేయడానికి మాత్రం నా పెళ్ళం ముందుండాలా? చాలా బాగుంది. మీనా ఏమీ చేయదు. ఏంటిప్పుడు ఏంట్రోయ్ ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, ఏమి చేయకుండా ఇంట్లో తేరగా కూర్చుంటుందా ఏంటి? అబ్బో మరి ఆ పార్లరమ్మా ఆ డబ్బులమ్మా వాళ్ళేం చేస్తున్నారు? వాళ్ళంటే బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నారు. అవునా, మరి ఆ ఉద్యోగం చేసిన డబ్బులు నీ కట్లు నీ చేతిలో తెచ్చిపెడుతున్నారా ఏంటి అని వెనకాలనే ఇక మీనా, ఏమండి మీరు ఆగండి, చూడండి నేను మాత్రం వేడి నీళ్ళు పెట్టను, మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటూ మీనా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి, ఏంటి దీనికి పొగరు బాగా ఎక్కువైనట్టుంది, ఉండ్రా మనోజ్ నేనే పెడతాను అంటూ వేడినీళ్ళ గిన్నె తీసుకెళ్ళి స్టవ్ మీద పెడుతుంది. ఇక బాలు అక్కడే నుంచొని, ఏంటో ఈ ప్రభావతమ్మ పనిచేస్తుంటే విచిత్రంగా అనిపిస్తుంది అని అనుకుంటూ అక్కడే కూర్చుని ఉంటాడు. ఇంతలో అప్పుడే రోహిణి ప్రభావతిని పిలుస్తుంది.
అత్తయ్య అత్తయ్య వస్తున్నానమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి మనోజు వేడినీళ్ళు అమ్మ వేడినీళ్ళు అని అరుస్తూ ఉంటాడు. ఇక బాలు, వేడినీళ్ళు కావాలరా నీకు, చెప్తాన్రా నీ పని అంటూ వేడి వేడి నీళ్ళని తీసుకెళ్ళి బకెట్లో పోస్తాడు. ఇక ఒక్కసారిగా ఆ నీళ్ళు మనోజ్ పోసుకోగానే ఒళ్ళంతా కాలిపోతుంది. అమ్మా కాలిపోయింది, అమ్మా అమ్మా అంటూ అరుస్తూ బయటికి వస్తాడు. రాగానే అక్కడ ఉన్న ప్రభావతి రోహిణి, ఏమైందిరా ఏమైందిరా పెద్దోడా? అమ్మా వేడి నీళ్ళు ఎవరో బాగా వేడి నీళ్ళు తీసుకొచ్చి బకెట్లో పోశారు. కళ్ళు సబ్బుకి కళ్ళు ఉండడంతో చూసుకోకుండా పోసుకున్నా కాలిపోయింది చూడు అని వెనకాలనే, ఎవరు ఎవరు వాడి బకెట్లో వేడి నీళ్ళు పోసింది? నేనే ప్రభావతమ్మ అని బాలు అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి, నువ్వా? అసలు నిన్ను ఏంటి, నా పెళ్ళానికి మాత్రం మీరు పనులు చెప్పొచ్చు, ఆ పని నేను చేస్తే మాత్రం కోపాలు వచ్చేస్తాయా? అది కాదురా. ఏది కాదు? చూడండి, ఈ రోజు నుంచి ఇలా ఎక్స్ట్రాలు చేస్తే ఇలాగే అవుతుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే అంతా బాగుంటుంది. ఆంటీ ఏంటి ఆంటీ బాలు ఇలా చేశాడేంటి? పాపం మన చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నాడో. వాడి పని నేను చూసుకుంటాలేమ్మా, అసలు వీణ్ణి అంటూ ప్రభావతి కోపంగా బయటకు వచ్చి, ఏవండి ఏవండి ఏంటిప్పుడు అని సత్యం అంటాడు. చూడండి, ఈ బాలుగాడి వల్ల ఇంట్లో రోజుకో సమస్య వస్తూనే ఉంది. చూస్తూనే ఉన్నారు కదా, రోజు తాగేసి రావడం, రాత్రిపూట అందరితో గొడవ పెట్టుకోవడం. అది కానట్టు ఆ మీనా వాణ్ణి బాగా రెచ్చగొడుతుంది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇంట్లో ఈ గొడవలన్నీ పోవైనా పోయి అందరూ సంతోషంగా ఉండాలంటే ఒక పని చేయాలి. ఏంటది? అది మీనా ఉన్ను ఆ బాలుగాడు ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో గొడవలు కానీ సమస్యలు కానీ రావు. అందుకనే వాళ్ళని ఇంట్లోంచి పంపించేద్దామండి అని అంటుంది. ఒక్కసారిగా సత్యం కోపంగా ప్రభావతి వైపు చూస్తాడు. ఇక ప్రభావతి, అది కాదండి, మీరే ఆలోచించండి, అందరూ ప్రశాంతంగా ఉంటారు కదా అని అంటూ ఉంటే సత్యం ఇంకా ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు. ప్రభావతి చెప్పింది నిజమే. నిజంగానే బాలు మీనా బయటికి వెళ్తే సంతోషంగా ఉంటారు. ఇక్కడే ఉంటే ఇది ఇలాగే వాళ్ళని రాచి రంపాలు పెడుతుంది. వాళ్ళిద్దరూ ప్రశాంతంగా ఉండాలంటే బయటికి వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పేసి ఇక సత్యం, సరే ప్రభా, నువ్వు చెప్పినట్టే బాలుని మీనాని ఇంట్లోంచి పంపించేద్దాం, వాళ్ళతో విడికాపురం పెట్టిద్దాం అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా ఒక పక్కన బాలు మీనా ఇద్దరు కూడా రూమ్లో ఉంటారు. అప్పుడే ప్రభావతి, ఒరే బాలు బాలు అని వెనకాలనే, అబ్బో మా ప్రభావతమ్మేంటి ఇంత మర్యాదగా నన్ను పేరు పెట్టి పిలుస్తుంది, వెళ్ళి చూద్దాం పదా అంటూ ఇద్దరు బయటికి వస్తారు. రాగానే అక్కడ ఉన్న సత్యం అలాగే ఇంట్లో అందరూ కూడా, బాలు మీనా వైపు చూస్తారు. ఏంటి అందరూ మా వైపు కొరికి తినేలా చూస్తున్నారు, ఏం జరిగింది చెప్పండి. ఈ లక్షలు ఎత్తుకెళ్ళోని మీద వేడి నీళ్ళు పోసాననా ఈ పంచాయతీ ఏంటి మాట్లాడండి అని వెనకాలనే ఇక సత్యం, ఒరే బాలు ముందు నేను చెప్పేది విను. మీరా నాన్న మీరేం చెప్తే అది వింటా, చెప్పండి. చూడ్రా, మీ నువ్వు మీనా కొన్ని రోజులు బయట ఉంటే బాగుంటుందని ఆలోచించాను, అందుకని మీరు కొన్ని రోజులు బయట ఉండండి అని వెనకాలనే ఒక్కసారిగా బాలు మీనా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న ప్రభావతి, కొన్ని రోజులేంటండి, వాళ్ళిద్దరూ ఎప్పుడు బయటే ఉండాలి. ఈ ఇంటికి కొన్ని రోజులు కాదు, కొన్ని నెలలు సంవత్సరాలు దూరంగా ఉంటేనే అందరం ప్రశాంతంగా ఉంటాము అని వెనకాలనే ఇక ఒక్కసారిగా బాలు, అబ్బో అంటే ఈ ప్రభావతమ్మే నాన్నని రెచ్చగొట్టి మా మీద ఉసుగొలిపిందా, చెప్తా. ఏంటి నాన్న ఈమేదో అనిందని మమ్మల్ని ఇంట్లోంచి ఎలా పంపించేస్తావు? మేం వెళ్ళాం ఇంట్లోంచి. మావయ్య గారు మేమెందుకు వెళ్ళాలి ఇంట్లోంచి? చూడండమ్మా, ఇది మీ నాన్న తీసుకున్న నిర్ణయం. మీ నాన్న నిర్ణయానికి కూడా నువ్వు కట్టుబడి ఉండవా బాలు? అది కాదు నాన్న. ఒరే బాలు నేను చెప్పేది వినరా. నాన్న నువ్వేమైనా చెప్పు, నేను మాత్రం ఇది విన్ను. వినకపోతే నేను ఊరుకోను. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వీల్లేదు అంటే నేను చెప్తున్నాను, మీరే ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నానమ్మ చెప్పింది వినలేదా ఏంటి? ఈ ఇల్లు నా పేరున రాసింది అంటే ఈ ఇల్లు నాది. ఈ ఇంట్లో ఉండే హక్కు నాకు నా భార్యకే ఉంది, మీకెవరికీ లేదు. మేం జాలి కొద్దీ మిమ్మల్ని ఇంట్లో ఉండమన్నాం, రెచ్చిపోవద్దు అని వెనకాలనే ఇక ప్రభావతి రెచ్చిపోతుంటే ఆగు ప్రభా అని చెప్పేసి సత్యం, అది కాదురా బాలు, మీరేమైనా చెప్పండి అన్న, వీళ్ళు మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి నేనైతే ఒప్పుకోను, నేను కూడా ఇక్కడ ఉండాల్సిందే అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక ప్రభ, ఏంటండి వాడిని ఇంట్లోంచి పంపించి వస్తే అందరం ప్రశాంతంగా ఉంటాం అని వెనకాలనే శృతి, అవును అంకుల్ నిజమే, బాలు మీనా ఇక్కడ ఉంటే హ్యాపీగా ఉండరు. అవును అంకుల్, వాళ్ళు ఇక్కడే ఉంటే మనం ప్రశాంతంగా ఉండం అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా సత్యం, సరేనమ్మా నేను వాడితో మాట్లాడతాను అంటూ వాళ్ళిద్దరినీ డాబా పైకి తీసుకెళ్తాడు. ఇక ఒరే బాలు, మీరు ఇక్కడే ఉంటే ఎప్పటికీ ప్రశాంతంగా ఉండర్రా, ఆ ప్రభ మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచదు. అందుకే నువ్వు మీనా సంతోషంగా ఉండడం కోసమే నేను నిర్ణయం నిర్ణయం తీసుకున్నాను. అది కాదు నాన్న, నేను ఈ ఇంట్లో ఉంటుంది అది నాకు తెలుసురా, నీ ప్రేమ నీ మంచితనం, కానీ నేను చెప్పేది వింటావని నా నమ్మకం. మీరు ఇంట్లోంచి వెళ్ళిపోండి నాన్న, వెళ్ళండ్రా, నేను చెప్తున్నాను కదా అని అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక మీనా అలాగే బాలు అన్ని సామాన్లు సర్దుకుంటూ ఉంటారు. నాన్న ఏదో చెప్తానన్నాడు, ఏం చేయట్లేదేంటి? మేము బయలుదేరితే ఆ ప్రభావతమ్మే మీనా చేతులు పట్టుకుని ఇంట్లోంచి వెళ్ళకొ వెళ్ళొద్దమ్మా అని అనేలా చేస్తానన్నాడు కదా, మరి ఇంకా ఏం చేయడేంటి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి సత్యం ఎవరో ఒక మనిషిని పురమాయిస్తాడు. ఆ మనిషికి తాను చాలా బంగారం వస్తువుల్ని ఇస్తాడు. గుర్తుంది కదా, ఈ బంగారం మొత్తం నువ్వు నా కోడలింటికి కోడలికి ఇవ్వాలి. సార్ అచ్చం మీరు చెప్పినట్టే చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పేసి ఇక ఫో ఫోన్ మాట్లాడడం పెట్టేస్తాడు. ఇంతలోకి సత్యం, ఏంటి బాలు మీనా ఇంకా అవలేదా అని వెనకాలనే బాలు మీనా బ్యాగులు తీసుకొని బయటికి వస్తారు. ఇక ప్రభావతి, అమ్మయ్యా వీళ్ళ పేడ వదిలితే నేను ఇక ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే ఇంటికి ఎవరో వస్తారు. వాళ్ళు రాగాలే ప్రభావతి ఎవరు మీరు అని అంటూ ఉంటే, నేను మీనా కోసం వచ్చానమ్మా. ఏంటి మీనా కోసం వచ్చావా? ఏం డెలివరీ ఇవ్వడానికి? డెలివరీ ఇవ్వడానికే వచ్చాను, కానీ గోల్డ్. ఏంటి బంగారమా? అవును, ముందు మీనాని పిలవండి అని వెనకాలనే ఇక మీనా, నేనే మీనాని, నేను గోల్డ్ ఏమీ ఆర్డర్ పెట్టలేదే. మీరు ఆర్డర్ పెట్టడం కాదమ్మా, ఇది మీ నాన్నమ్మ వాళ్ళ పుర తరతరాలుగా వస్తున్న ఆస్తి. నేను మీకు పెద్దనాన్న అవుతాను. మీ నానమ్మ వస్తువులన్నీ నీకు చేయించి పెట్టిందమ్మా, ఎప్పటికైనా నీకు ఇవ్వమని, అందుకే ఇవి ఇవ్వడానికి వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా, మా నానమ్మ గురించి మా నాన్న ఎప్పుడూ మాకు చెప్పలేదే, అన్నా మా నానమ్మకి ఇన్ని నగలు ఉన్నాయా? అవునమ్మా, మీ నానమ్మకి ఏడు వారాల నగలు ఉన్నాయి. అవి ఎప్పటికైనా నా పెద్ద మనవరాలు మీనాకి ఇవ్వమని ఎప్పుడు కూడా నాతో చెప్తూ ఉంది. నేను మీకు దూరపు వరుసల్లో పెద్దనాన్ని అవుతాను, మీ ఊర్లో పొలం పక్కనే మా ఇల్లు అని చెప్పేసి ఆ నగలన్నీ కూడా మీనా చేతికి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాలు, చూసారుగా ప్రభావతమ్మ, నా భార్య లేనిది బంగ కనీసం ఒక గ్రామ్ బంగారం కూడా లేదని రెచ్చిపోయావు. ఈరోజు చూడు ఏడు వారాల నగలు, ఈ ఇంట్లో అందరికన్నా ఎక్కువ బంగారం నా భార్య దగ్గరే ఉంది అని వెనకాలనే మీనాకి ఏమీ అర్థం కాదు. ఇక అక్కడే ఉన్న సత్యమైతే, అయినా బంగారం ఉంటే ఏంట్రా, మీరు బయటకు వెళ్ళిపోతున్నారు కదా అని వెనకాలనే ప్రభావతి, అమ్మో ఏడు వారాల నగలంటే నాకు తెలిసి ఏ రెండు వందల గ్రాములో వంద గ్రాములో ఉంటుంది. ఇంత బంగారాన్ని ఎలా వదిలేస్తానో, ఎట్టి పరిస్థితిలో వదలకూడదు. ఈ తాగుబోతాడు దగ్గర అంత బంగారం ఉంటే దాన్ని తగలేస్తాడు. అదే ఈడిక్కడే ఉంటే ఈ బంగారం మనకే అవుతుంది. అవును, ఈ మీనా ఎలాగో పిచ్చి వెర్రిబాగులది కాబట్టి ఎలాగైనా దాని దగ్గర నుంచి కొట్టేయచ్చు అని చెప్పేసి ఇక వెంటనే ప్రభావతి, మీనా ఇంట్లోంచి వెళ్ళడానికి నేను ఒప్పుకోను. అవును, ఎంత వాడు తాగుబోతాడైనా ఇంత బంగారంతో కోడల్ని ఎలా పంపిస్తా, అందుకే వీళ్ళిక్కడే మనతో పాటు ఉండాలి అని వెనకాలనే మనోజ్ సత్యం చాలా సంతోషపడతారు. ఇక మనోజు బాలు అలాగే సత్యం చాలా సంతోషపడతారు. ఇక అలాగే లేదు లేదు మేము వెళ్ళిపోతాం, పద్దాక మీరు వెళ్ళిపోమంటే ఎలా ఉంటాం ఇక్కడ? ఒరేయ్ నేను చెప్తున్నాను కదా మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అని ప్రభావతి ఇక మాట్లాడుతూ ఉంటే సత్యం కూడా ఒరే బాలు మీ అమ్మాయి చెప్తుంది కదరా, మీరు ఇక్కడే మాతో పాటు ఉండండిరా అంటూ ఇద్దరిని వెళ్లకుండా చేస్తాడు. సత్యం ప్లాన్ సూపర్ వర్కౌట్ అయిందని బాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మరి మీనా దీనికి ఒప్పుకుంటుందో లేదో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.